పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్కే గూడెంలో మాజీ మేయర్, రాష్ట్ర civil supply corporation chairman, Karimnagar, Medak, Nizamabad, Adilabad జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణలో తనపై కుట్రలు జరిగాయంటూ మాజీ మేయర్, రాష్ట్ర civil supply corporation chairman Sardar Ravinder Singh పేర్కొన్నారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారని హైకోర్టును ఆశ్రయిస్తే విచారణకు ఆదేశించారని తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి అభ్యర్థులందరూ డబ్బులు కట్టలతో టికెట్ తెచ్చుకున్న వారే అని సర్దార్ రవీందర్ సింగ్ అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరికి ఓటు వేసినా కాంగ్రెస్ ఖాతాలోకి పోతుందని పట్టభద్రులు మోసపోవద్దన్నారు.
ఈ రాష్ట్రంలో ఉంటున్నందుకన్నా వాళ్ళ నోట్లకెళ్ళి జై తెలంగాణ రావాలని నేను వాళ్ళని కోరుతున్నా. ముఖ్యంగా ఈ ఎన్నికలలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రక్రియ మొదలైనప్పటి నుంచి ఎన్నికల కమిషనర్, రిటర్నింగ్ ఆఫీసర్ వీళ్ళెవ్వరు కూడా మంచిగా పనిచేయడం లేదని 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు రైటింగ్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా డబుల్ డబుల్ ఓట్లు వచ్చినాయి, ఒక్కొక్క వ్యక్తికి 8 8 ఓట్లు వచ్చినాయి. ఒక ఓటు పెద్దపల్లిలో ఉంటే ఒక ఓటు కరీంనగర్లో, ఒక ఓటు ధర్మారంలో ఉంటే ఇంకో ఓటు సుల్తానాబాద్లో, ఈ రకంగా డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ ఒక వ్యక్తికి అయితే 8 ఓట్లు వచ్చినాయి. సో రిటర్న్గా మేము వాళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. తెలంగాణ నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయినాక చివరి రోజు అందరూ కూడా నామినేషన్ వేసినప్పుడు ఫామ్ నంబర్ 4 ప్రకారం కేవలం 10 మంది సభ్యులు మాత్రమే బీ ఫామ్ ద్వారా వేయడం జరిగింది. మిగతా అందరూ కూడా ఇండిపెండెంట్ అని స్వయంగా రిటర్నింగ్ ఆఫీసర్ ఆమె అనౌన్స్ చేసింది. నోటీస్ బోర్డులో వ్యాలిడ్ క్యాండిడేట్స్ ఎవరెవరైతే క్యాండిడేట్స్ అందరి కూడా రోల్ గారి నెంబర్ ఇచ్చిందో ఆ రకంగా లిస్ట్ కూడా పెట్టింది. వీళ్ళందరూ కూడా అర్హులుగా ప్రకటిస్తున్నాం, 10 మంది బీ ఫామ్లు ఉన్నాయి అన్నారు. కానీ నెక్స్ట్ డే నైట్ 10 అయిపోయినాయి ఫామ్లు, బీ ఫామ్లు 11 కూడా ఆడైంది.
11 యాడ్ అయినప్పుడు కూడా 10 వచ్చినాయి, 11 ఎట్లయినా అడిగినాం మేము. సార్ క్లారికల్ మిస్టేక్, ఇంత పెద్ద ఎలక్షన్స్ కొట్లాడుతుండ్రు, బీఫాములు ఉంటాయి, పార్టీలన్నీ రంగాలు దిగుతాయి, క్లారికల్ మిస్టేక్ అంటే దీన్ని ఏ రకంగా చూడాలి? దీనికి ప్రధాన కారణం ఏంటంటే నా ఒక్క పేరే కిందికి పోవాలని, ఏ రకంగా ఇంకా కిందికి పంపించాలని చేసిన కుట్రలో భాగం ఇది. అయినా భయపడకుండా మేము హైకోర్టులో రిట్ వేసిన, రిట్ నంబర్ అయింది, హియరింగ్ అయింది, కానీ జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు చీఫ్ జస్టిస్ కోర్టుకు ట్రాన్స్ఫర్ అయింది. అది బహుశా రేపు చీఫ్ జస్టిస్ కోర్టులో వస్తుంది. సో మా ప్రధాన ఆరోపణ ఏంటంటే ఎలక్షన్ కమిషనర్ ఎలక్షన్ కమిషనర్ లెక్క నడతలేదు, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ లెక్క నడుతున్నాయి, బీజేపీ పార్టీ ఎలక్షన్ లెక్క నడుతున్నాయి. సో నేను డిమాండ్ చేస్తున్నా, వీటిపై ఇప్పటిదాకా సమాధానం ఇయ్యలే. ఇచ్చిన సమాధానం ఏంటంటే క్లారికల్ మిస్టేక్స్. ఇక మూడో ఉల్లంఘన, ఫామ్ నంబర్ 4లో అందరి పేర్లు పొందపరిచినాయి, అప్రూవల్ అయినాయి. కానీ ఒక నరేందర్ రెడ్డి పేరే ఊట్కూరి నరేందర్ రెడ్డికి బదులుగా 3 రోజుల తర్వాత లిస్టులో ఏం పెట్టారంటే ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి ప్లస్ ఆ ఇంకో బీ ఫామ్ను యాడ్ చేసి ఆయనకు సీరియల్ నెంబర్ 6 ఇచ్చి 5 6 ఇచ్చిండ్రు, నాది 11 నెంబర్ పెట్టిండ్రు. ఇది ఫామ్ నెంబర్ 7లో యాడ్ చేసింది, అది ఉల్లంఘన. ఎవరిదైనా ఇంటి పేరు ముందట రావాలా, లేక ఏదైనా కుటుంబానికి సంబంధించిన వాటికి, లేకపోతే డాక్టరేట్ కానీ పద్మశ్రీ, అర్జున్ అవార్డు ఇటువంటి వాటిని ముందు పెట్టుకోవచ్చు. సో ఆ రకంగా మేము కంప్లైంట్ ఇచ్చినాం, దాన్ని కూడా పక్కన పెట్టడం జరిగింది. ప్రైవేట్ టీచర్లు దాదాపు ఈ 4 జిల్లాలో 70,000 మంది ప్రైవేట్ టీచర్లు ఉంటారు. ఈ ప్రైవేట్ టీచర్లు అందరూ కూడా 12 నెలలు పని తీసుకొని 11 నెలల జీతం ఇస్తారు వాళ్ళకు. సో వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటిదాకైనా ఎమ్మెల్సీలు ఎవ్వరు కూడా మాట్లాడలే, వాళ్ళ భద్రత కావాలి.
వాళ్ళ కంపల్సరీ ఈపీఎఫ్ కట్ కావాలి. ఇవన్నీ కూడా జరగవలసిన అవసరం ఉన్నాయి. వీళ్ళు ప్రశ్నించడం కాదు వీళ్ళు. కాబట్టి ఆలోచించండి దయచేసి ప్రైవేట్ టీచర్స్, లెక్చరర్స్. నేను కూడా ఒక కార్యక్రమం తీసుకున్నా. ఎంతమంది ప్రైవేట్ టీచర్లు ఉన్నారో, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో, ఎంతమంది ప్రైవేట్ లెక్చరర్లు ఉన్నారో పాత్రికా మిత్రులతో పాటు అందరికీ 5 లక్షల రూపాయలు ఒక్క రూపాయికి ఇన్సూరెన్స్ ఇస్తా. ఓన్లీ 1 రూపీ మీ దగ్గర తీసుకొని, ఒక్క రూపాయి తీసుకొని దాదాపు 3 లక్షల మందికి నేను ఇన్సూరెన్స్ చేపిస్తా. జరగని సంఘటన జరిగితే ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సి ఉంటుంది. దోస్తులు 10 రోజులు వచ్చి సాయం చేస్తారు, చుట్టాలు 10 రోజులు చేస్తారు. దాని తర్వాత సంగతి ఏందో దయచేసి ఆలోచించాలనే ఆలోచనతోటి నేను ఒక్క రూపాయికే ఇన్సూరెన్స్ ఇస్తా. నేను అందుకే చెప్పిన, ఒక్క రూపాయితోనే 100 రూపాయల కోట్లతో మధ్యన పోటీ జరుగుతుంది. వాళ్ళు వందల కోట్లు పెడుతుండ్రు, నేను ఒక్క రూపాయి. దయచేసి ఆలోచించండి. ముఖ్యంగా ఈ బడి దొంగల సంగతి భరతం పట్టాలి. బడి దొంగల కోటెత్తే నడత ఆలోచించండి దయచేసి. మీ ద్వారా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, అవకాశం వచ్చింది ఒకసారి డబ్బుల కట్టాలు పట్టుకొస్తే వాళ్ళని అడగండి, నిలదీయండి. గమనించండి, నా నంబర్ సీరియల్ నంబర్ 11. ఎలక్షన్ కమిషనర్ దయతోటి నాది కిందికి పంపి నాకు 11గా చేసిండ్రు. ఇంకొక నాది 11 సీరియల్ నంబర్లో పక్కన ఒకటేయండి. దయచేసి ఓఎని అని రాయకండి, రోమన్ అంక వాడకండి, కేవలం 1 అనే గీత గీయండి. నాకు మొదటి ప్రాధాన్యతగా ఓటేసి గెలిపిండని మీ ద్వారా అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకవేళ వాళ్ళు పైసలు